హైదరాబాద్ సికింద్రాబాదులో తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల్లో దాదాపు రెండున్నర కోట్ల ప్రజలకు మంచినీరు సరఫరా అందట్లేదు గత వారం నేను రేవంత్ రెడ్డి తమ్ముడికి క్లియర్గా ఫైవ్ స్టెప్ ప్లాన్ ఇచ్చాను ఒకటి బ్లాక్లో ఇప్పుడు మీరు చూశారు ట్యాంకర్ మా ఇంటికి రావడం రెండు వేల రూపాయలు ఇచ్చి ఆరు వేలు వాటర్ కొనుక్కున్నాం రెండు వేల రూపాయలు అంటే ప్రతి రెండు మూడు రోజులకి రెండు వేలు అంటే కనీసం ఇరవై ఐదు వేల రూపాయలు వాటర్ నీరు మేమే కొనుక్కుంటున్నాం మరి అందరూ ఇరవై ఐదు వేల రూపాయల ఆదాయం లేనోలే నూటికి ఎనభై శాతం ఉన్నారు కదా వాళ్ళు ఎలా వాటర్ కొనుక్కుంటారు ఐదు వందల లీటర్లు ఇస్తే రెండు మూడు రోజులు కోసారి వారం కోసారి ఎలా సరిపోద్ది మంచినీళ్ళు ఇవ్వలేని గవర్నమెంట్గా రేవంత్ రెడ్డి మిగిలిపోతారా కరెంటు ఇవ్వలేని గవర్నమెంట్గా రేవంత్ రెడ్డి మిగిలిపోతారా ఇప్పుడు నేను ప్రెస్ మీట్ పెడుతున్నానని తెలిసి పది గంటలకి నేను జైపాల్ రెడ్డితో మాట్లాడా ప్రెస్ మీట్ పెడుతున్నానని చెప్పాను అదే ఒంటి గంటకు ఆయన ఎందుకు ప్రెస్ మీట్ పెట్టారు ఇప్పుడు వెళ్ళి స్టీల్ ప్లాంట్ విశాఖపట్నంలో మీటింగ్ పెట్టి స్టీల్ ప్లాంట్ అమ్ముకుంటే కాపాడుతారట మొదటిదానికి మొగుడు లేడు కడదానికి కళ్యాణం అన్నట్టు తెలంగాణ ప్రజలకు మంచి నీళ్ళు ఇవ్వలేని మీరు కరెంటు కోతలు స్టార్ట్ చేసిన మీరు ఆరు గ్యారంటీలు ఇవ్వలేని మీరు డిసెంబరు నన్ను కలిశారు వచ్చి డిసెంబర్ పన్నెండు రాత్రి మెగా కృష్ణారెడ్డిని కలిసి చీకట్లో ఏం డీల్ చేసుకున్నారు నాకు తెలుసు ఆయనే కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్స్కి వెయ్యి కోట్లు ఇవ్వడానికి ఇచ్చి ఇటు మీకు తెలుసు నాకు తెలుసు ఇప్పుడు ఎలక్ట్రాల్ బాండ్ కింద మెగా కృష్ణారెడ్డి పన్నెండు వందల కోట్లు బీజేపీకి ఇచ్చినట్టు మీరు చూశారు అలాగే పార్సారథి రెడ్డి అలాగే ఇవన్నీ మండే సోమవారం నేను ఎక్స్పోజ్ చేస్తాను వేల కోట్లు బీజేపీకి వేల కోట్లు కాంగ్రెస్ పార్టీకి వందల కోట్లు బీఆర్ఎస్కి మీరు ఇచ్చి ప్రజల సమ్ము లక్ష పదివేలు కోట్లు కాళేశ్వరం ప్రాజెక్టు డెబ్భై వేలు కోట్లు ఇంట్రెస్ట్ అయితే మెగా కృష్ణరెడ్డి వదిలేస్తారా బీజేపీ అంటుంది మేము సిబిఐ ఎంక్వైరీ చేస్తాం ఎందుకు చేయట్లేదు సిబిఐ ఎంక్వైరీ ఐదు సంవత్సరాలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ ముందు ఏమన్నారు ఒక్క రోజులో ఎన్నికైన రోజునే ఏడవ తారీఖునే తొమ్మిదవ తారీఖునే ఆరు గ్యారంటీలు మేము చేసేస్తామన్నారు రైతు మంది ఇచ్చారా ఒక్క గ్యారంటీ అయినా చేశారా బోట్లలో అడ్వర్టైజ్ చేసుకుంటున్నారు కనుక నేను ఇచ్చిన సలహా తమ్ముడు రేవంత్ రెడ్డి సెక్రటరియేట్లో రమ్మంటే వెళ్ళాను అసెంబ్లీకి రమ్మంటే వెళ్ళాను ఇంటికి వెళ్ళాను వారు వచ్చిన తర్వాత కా ప్రాబ్లమ్స్ ఎలా చేయాలి డబ్బు తేవాలి సమిటి పెట్టాలి వంద రోజులు అయిపోయింది సమిటి లేదు లెటర్ లేదు డబ్బు లేదు తెలంగాణ ప్రజలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు సోనియా గాంధీ ఆయన నన్ను కలద్దన్నారట మరి సోనియా గాంధీ మెగా కృష్ణారెడ్డిని అదానీని మీరు తిడతారు కలుస్తారు చీకటి సంబంధాలు పెట్టుకుంటారు వేల కోట్లు కొరకు అదానీతో ఇరవై ఐదు వేల కోట్లు డీల్ చేసుకున్నారు రెండున్నర లక్షల కోట్లు తెలంగాణ ప్రజలను ఆయన దోచుకుంటున్నాడు ఎనిమిది లక్షల కోట్లు స్టీల్ ప్లాంట్ ఎనిమిది వేల కోట్లు కొంటుంటే ఈ వారం మరలా ఆర్డర్ తీసుకొచ్చని మీరు చదివారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నోటీసులు పంపింది స్టీల్ ప్లాంట్కి సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్కి నేను తప్ప ప్రజాశాంతి పార్టీ తప్ప మీరు చూడండి పవన్ కళ్యాణ్కి ఎలక్ట్రోల్ బౌండ్స్ నలభై వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి కేసీఆర్కి వందల కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి ఇలా ఇస్తున్నారు అందుకనే మీకు చెప్పాను డెబ్బై ఏడు సంవత్సరాలు ఐదు శాతం ఉన్న రెడ్డిలు పన్నెండు మంది ముఖ్యమంత్రులు అర శాతం ఉన్న వెలమలి ఇద్దరు ముఖ్యమంత్రులు మూడు శాతం ఉన్న వారు ముగ్గురు ముఖ్యమంత్రులు మరి అరవై శాతం ఉన్న మనం బీసీలవి ఇరవై ఏడు శాతం ఉన్న కాపులు ముద్దరగడు పద్మనాభమేమో వైసీపీ రెడ్లు కమ్ముడిపోయాడు పవన్ కళ్యాణ్ ఏమో చంద్రబాబు నాయుడు కమ్మలు కమ్మ నిన్న మెయిన్ ఛానల్ ఒకటి ఎందుకు రాలేదు ఈరోజు నాకు తెలియలే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసిన ఛానల్ వాళ్ళే రిపోర్టింగ్ వాలి కనుక ప్రజాశాంతి పార్టీని గెలిపించండి గద్దరన్న పార్టీని గెలిపించండి అంబేద్కర్ పార్టీని గెలిపించండి తెలంగాణలో ప్రజల సమస్యలు తీర్చండి సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ డాక్టర్ రవికుమార్ మా కోర్ కమిటీ ఇన్ఛార్జ్తో మాట్లాడండి పెద్ద పెద్ద ఎక్స్ మాజీ మంత్రులు వీళ్ళు మా జాయిన్ అవుతున్నట్టే మీరు జాయిన్ అవ్వండి తెలంగాణలో ప్రజాశాంతి పార్టీని ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని గెలిపించండి ఇప్పుడు సోనియా గాంధీ కలద్దంటే రేవంత్ రెడ్డి నువ్వు కలవా ఈరోజు నుంచి నలభై ఎనిమిది గంటల సమయం ఇస్తున్నాను సమస్యలు వాటర్ ఎలా పరిష్కరించేయాలో మీకు వీడియోలో చెప్పాను పంపించాను ఒకటి బ్లాక్లో వాటర్ అమ్ముతున్నారు రెండు వేల రూపాయలకి నేనే కొంటున్నాను రెండు మూడు రోజులకి ప్రతి రెండు మూడు రోజులు ఇప్పుడు మీరు ట్యాంకర్ను చూశారు మీడియా మిత్రులందరూ ఇరవై ముప్పై వేల రూపాయలు ఇచ్చి బీద ప్రజలు వాటర్ కొనుక్కోగలరా లేదు బ్లాక్లో ముందు ఆ మంత్రిని సస్పెండ్ చేయండి వాటర్ మినిస్టర్ని బ్లాక్లో వాటర్ని ఆపండి అమ్ముతున్నది మంచినీళ్ళు ఎలా సరఫరా చేసాలో చేయాలో తెలిసిన సలహాలు తీసుకోండి తెలంగాణ ప్రజల్ని కాపాడండి ప్రెస్ మీట్లు పెట్టి ప్రెస్లో అమ్ముకోవడం కాదు ప్రాబ్లం సాల్వ్ చేస్తామని చేయకపోతే ప్రజలు మిమ్మల్ని చిత్తుగా ఓడిస్తారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎంపీలు మీరు బీజేపీకి ఈడీ ఐటీ రైడ్ల కొరకు ఇన్కమ్ ట్యాక్స్ బీజేపీలో చేరకండి బీజేపీ వాళ్ళు కాంగ్రెస్లో చేరకండి బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్లో చేరకండి పంజాబ్లో బీజేపీని కాంగ్రెస్ని ఇక్కడ బీఆర్ఎస్ లాంటి పార్టీ అకాలదళని చిత్తు చిత్తుగా ఓడించి తొంభై రెండు సీట్లు గెలిపించాను కేజ్రీవాల్ ఢిల్లీలో గెలిపించారు అలాగే బడుగు బలహీన వర్గాలు ఇప్పుడు మీకు తెలిసిపోయింది బిఎస్పి పార్టీ అమ్ముడుపోయిందని ఎన్నిసార్లు చెప్పాను వంద సార్లు చెప్పాను కేసీఆర్ పతనం కంప్లీట్గా వచ్చిందని వంద సార్లు వెయ్యి సార్లు చెప్పాను కనుక ఒక్క రూపాయి బాండులు మేము తీసుకోలేదు మేము ఎవరిని అడగలే ఈ బాండులు ఎలక్ట్రాల్ బాండులు ఇచ్చిన ప్రతి ఒక్కరి మీద నేను కేసేస్తా వాళ్ళ కంపెనీని మూయిస్తా మండే నా యుద్ధం స్టార్ట్ అవుద్ది థ్యాంక్ యూ వెరీ మచ్